తిరుపతి 17వ వార్డు ప్రజలు మమ్మల్ని నమ్మి తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ 17వ వార్డు అధ్యక్షుడు నల్లాని బాలాజీ నేడు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్కి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు.
17వ వార్డు ప్రజలకు ప్రచారంలో భాగంగా 5వ క్లస్టర్ బీజీకే కృష్ణ యాదవ్, 17వ వార్డు అధ్యక్షులు నల్లాని బాలాజీ ఇచ్చిన హామీలను శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయ సహకారాలతో పూర్తి చేస్తామని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించి అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ను నడిపిస్తున్నందుకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే మొదటి సంతకం మెగా డిఎస్పి మీద పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు హార్దిక శుభాకాంక్షలు. భారతదేశంలోనే రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అమరావతిని రాజధానిగా చేసినందుకు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు. అమరావతి రాజధాని అందముగా తీర్చిదిద్దబడుతుంది. ముఖ్యంగా హోమ్ మినిస్టర్గా దళిత మహిళకి వనితకి ఇచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నాం. నన్ను నమ్మి 17వ డివిజన్లోని ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా 17వ వార్డులోని బీజీ కృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏమేమి హామీలు ఇచ్చామో అవన్నీ శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారి సహాయ సహకారంతో ఇచ్చిన హామీలని పూర్తి చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాము. 17వ డివిజన్లోని శ్మశానం, అలాగే water plant, RO water plant, drainage మరమ్మతులన్నింటినీ ఆరణి శ్రీనివాసులు గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. దాన్ని మర్యాద పరిష్కారం చేయడానికి కృషి చేస్తున్నాం.
అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అంటేనే అభివృద్ధి. ముఖ్యంగా శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్న ఆరణి శ్రీనివాసులు గారికి మా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. తిరుపతి ప్రజలందరికీ, 17వ డివిజన్ ప్రజలు అందరికీ శ్రీ కలియుగ దైవమైనటువంటి ఆశీస్సులు ఉండాలి. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.